Hello friends, welcome to our channel. అందరూ బాగున్నారా అండి? ఈరోజు నేను ఇది puntikura chutney puntikura chutney చేస్తున్నానండి. మంచిగా కడిగి పెట్టేసుకున్నాను. ఇసుక ఉంటుంది అనమాట. మంచిగా ఇందులో వేసేసుకుంటే ఇసుక కూడా వెళ్ళిపోతుంది. మంచిగా ఏడెనిమిది పది సార్లు కడుక్కున్నాను. కొద్దిగా సాల్ట్ కూడా వేసి నానబెట్టి మళ్ళీ ఫ్రెష్గా మళ్ళీ కడుక్కున్నాను. మంచిగా అయిందండి. ఇగో ఇవి మూడు కట్టలండి. ఇవి మనం చట్నీ చేసుకుందాం, సూపర్గా ఉంటుంది. చేస్తాను, ఓకేనా? మనం ఇందులో చేసుకుందాము. ఇదంతా ఇందులో వేసుకుందాము. మనకు తొందరగా కూడా ఈజీ కూడా అవుతుంది. కానీ చట్నీ సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. నేను చూపిస్తాను. ఇందులో మనం మొత్తం ఇందులో వేసేసుకున్నాము. ఇది మనకు దగ్గరికి వచ్చేస్తుంది కదా, ఇది ఇప్పుడు నిండా అయినట్టు అనిపిస్తుంది, కానీ మనకు దగ్గరికి వచ్చేస్తుంది. మనం పచ్చిమిర్చి పచ్చిమిర్చి కూడా వీరు ఒక పదిహేను గల్లా వేస్తున్నాను. ఇది ఇందులో పదిహేను ఉంటాయి. కారం బాగున్నాయి అన్నమాట, ఘాటు బాగున్నాయి. ఎందుకంటే గ్రీన్ కలర్ ఉన్నాయి కదా, మనకు ఘాటు మంచిగా ఉంటాయి అన్నమాట. ఇందులో అన్నీ వేసేసుకుందాము. ఇవన్నీ కడిగేసుకున్నాను. పచ్చిమిర్చి కూడా కడిగి పెట్టాను. ఇవి ఎల్లిపాయలు కూడా మనం వేసుకుందాము. ఎల్లిపాయలు కూడా కడిగి పెట్టాను. నేను పొట్టుతోనే వేస్తున్నాను, పొట్టుతోనే వేస్తేనే బాగుంటుంది. ఇందులో వేసేసుకుందాము. ఇందులో మనం జీలకర్ర కూడా వేసుకుందాము. మనం ఒక స్పూన్ అంతా వేస్తున్నాను, నేను చేతితో వేస్తున్నాను కానీ స్పూన్ అంతా ఉంటుంది అంతే. మన సాల్ట్ కూడా వేసుకుందాము. ఇదంతా మనకు దగ్గరకనే వచ్చేస్తుంది, మనకు వాటర్ కూడా ఉడుతుంది. ఇందులో మనకి ఎంత అవసరం ఉంటుందో అంత మనం సాల్ట్ వేస్తున్నాను ఇప్పుడే, చాలు. ఇదంతా మనం పొయ్యి మీద ఉడకబెట్టేసుకుందాం. కొద్దిగా నూనె వేస్తున్నాను. మనం తర్వాత మళ్ళీ పోసు పెట్టాలన్నమాట. ఇది నేను చూపిస్తాను. ఇప్పుడు ఇది మనకైతే మగ్గని మనం లైట్గానే వేస్తున్నాం, ఎక్కువ వేయట్లేదు. పోసులో వేసుకుందాం మనము. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకుందాము. ఇది స్టీల్ గిన్నె కదా, మనం సిమ్లోనే పెట్టుకుందాము. చిన్న పెట్టేసుకుందాం. దాని మీద ప్లేట్ పెట్టేస్తున్నాను. మనం ప్లేట్ పెట్టేసుకుందాము, తొందరగా మగ్గేస్తుంది ఇది. మనకు ఇది పది నిమిషాలలో మగ్గేస్తుంది. పది నిమిషాల టైం కూడా పట్టదు. ఇంకా మనం ఒకసారి చూసుకుందాము. మనకు మంచిగా దగ్గరకు వచ్చిందండి. స్టవ్ బంద్ చేసుకుంటున్నాను. మనం కింద దించేసుకుందాము. కింద దించేసి మనం పోపు రెడీ చేసుకుందాము, ఓకేనా? ఇది చల్లగా కావాలి కదా, అంతలో మనం పోపు పెట్టేసుకుందాం. పోపుకు రెడీ చేసుకుందాం. ఇందులోకి మనం పోపుకు రెడీ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేస్తున్నాను. ఇందులో మనం ఆయిల్ వేసుకుందాము. మనకు ఆకుకూరలో మనకి ఎక్కువ వేస్తేనే బాగుంటుంది. నేను మామూలుగా వేస్తున్నాను, మీరు ఎక్కువ వేసుకుంటే వేసుకోవచ్చు, ఇంకా చాలా బాగుంటుంది. ఎంత నూనె ఎక్కువ ఉంటే అంత బాగుంటుంది అనమాట ఈ చట్నీ. నేనైతే నార్మల్ వేస్తున్నాను. అందులో కొంచెం వేసాను కదా, ఇందులో కొంచెం వేస్తున్నాను. మీకు ఇంకా ఎక్కువ కావాలంటే కూడా ఎక్కువ వేసుకోవచ్చు. కొంచెం వేడి కానీ మనం ఆవాలు జీరా వేసుకుందాము, కొద్దిగా వేడవని. మనం కొంచెం ఆవాలు కూడా వేసుకుందాము. పోపు ఇష్టము, మీకు కొంచెం ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోండి. నేను నార్మల్ వేసుకుంటున్నాను. మనం ఇది కూడా రోట్లో దంచేస్తాం. మనం అందులో కూడా ఎల్లిపాయలు వేసాం కదా మనము ఉడికేటప్పుడు, ఇవి కూడా మనం కచ్చిపచ్చి దంచుకుందాము, మరీ స్మూత్గా అవసరం లేదు. దొడ్డు బొడ్డే దంచుతున్నాను, మరీ సన్నగా కాదు, చిన్నగా పెట్టి తీసుకుందాము. మనకు మిరప మిర్చీలు కూడా వేసుకుందాము. మనం ఇది కొంచెం దొడ్డు బొడ్డు దంచేస్తాం. కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నాను. మనం ఇది దొడ్డు బొడ్డు దంచాం కదా, ఇంకా కొంచెం దంచుదాం. ఇలా కొంచెం ఇంత రఫ్ ఉండాలి, బాగుంటుంది అనమాట. చట్నీకి ఇదే స్పెషల్ అనమాట. మంచిగా మనకు ఎల్లిపాయలు, ఈ ఎల్లిపాయలు వేసుడు ఆనియన్ వేస్తాం కదా, దీనికి స్పెషల్ అంటే ఇదే బాగుంటుంది అనమాట. ఇవి రెండు వేస్తాం, పచ్చిదే వేయాలి ఉల్లిగడ్డ. మనము దాన్ని ఫ్రై చేసి ఉల్లిగడ్డను ఫ్రై చేస్తే టేస్ట్ మారిపోతుంది. మనం కొద్దిగా పసుపు కూడా వేసుకుందాం, వేద్దాము చాలు. మన స్టవ్ కూడా బంద్ చేసుకుంటున్నాను, ఎందుకంటే పసుపు మాడిపోతుంది మళ్ళీ. మనం అది కూడా రెడీ చేసుకుందాము. మనం మిక్సీలో వేసుకుందాము, రఫ్గా చేసుకోవాలి, మనకు రోటి పచ్చడిలాగా ఉండాలన్నమాట. మనం మిక్సీ తీసుకుందాము, ఆనియన్ వేసేసుకుందాము. ఈ పచ్చి మనం గోల గో మనం వేయించలేం కదా, పచ్చియే వేస్తున్నాను. ఇదంతా కలిపేసుకుందాము ఒక దగ్గర, ఈక్వల్గా అన్నీ కలుస్తాయి అన్నమాట. ఇది ఇప్పుడు మిక్సీకి వేసుకుందాం. ఇది కొంచెం రఫ్గానే ఉండాలి, మనం మరి ఎక్కువ దొడ్డుగా సన్నగా స్మూత్గా చేసుకోకూడదు, మనకు టేస్ట్ మారిపోతుంది అనమాట. ఇందులో వేసేసుకుందాం మిక్సీలో. ఇది ఒట్టిగానే తినాలనిపించేటట్టు ఉన్నది మనకు, పోపు పెట్టకుండా టేస్ట్ బాగుంది. నేను కొంచెం టేస్ట్ చూసాను, బాగుంది. ఇంకా పోపు వేస్తే సూపర్గా ఉంటుంది ఇక.
మనకు తొందరగా కూడా అవుతుంది. మళ్ళీ చట్నీది టైం కూడా ఎక్కువ తీసుకోదు, మనకు చల్లగా ఉనికి టైం పడుతుంది అంతేగాని. నేను మిక్సీకి వేసుకొని చూపిస్తాను. ఇట్లా రఫ్గా ఉండాలండి. మనం స్పూన్తో తీసుకుందాం, చూద్దాము. ఇలా రఫ్గా ఉండాలన్నమాట. మనకు ఆనియన్ కనబడాలన్నమాట. మనకు ఆనియన్ పీసులు మంచిగా ఇలా కనబడాలి. మనకు ఆనియన్ పీసులు చిన్న చిన్న ముక్కలుగా కనబడాలి, మరీ సన్నగా చేయొద్దు. ఇవి తింటే బాగుంటుంది, మనకు పులుపు దాంట్లో యాడ్ అవుతుంది కదా, చాలా బాగుంటుంది. మనం ఇది వేరే గిన్నెలో తీసేసుకుందాము, ఇందులో పెట్టేసుకుందాము. ఇందులో మొత్తం వేసేసుకుందాం. మనం ఇందులో సాల్ట్ అన్నీ కలిపేసుకున్నాం కదా మనము. మన పోపు ఒకటి వేసుకుంటే అయిపోతుంది. మంచిగా గుమగుమ వాసన వస్తుంది, స్మెల్ బాగా వస్తుంది. పోపు కూడా ఇందులో వేసేసుకుందాము, మొత్తం కలిపేసుకుందాము. ఇది ఇందులో మీకు ఇష్టం నూనె ఎక్కువ వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు, ఇంకా టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఎందుకంటే ఎంత ఎక్కువ ఎక్కువ నూనె ఉంటేనే బాగుంటుంది తక్కువ ఈ చట్నీ. నేను నార్మల్గా వేసుకున్నాను, మరి ఎక్కువ వేసుకోవాలని తక్కువ వేసుకోలేను. ఎక్కువ తినేవాళ్ళు ఉంటే మాత్రం ఎక్కువనే వేసుకోండి. నాకైతే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయండి. ఈ చట్నీ పుల్లగా ఉంటుంది కదా, మనకు పుంటికూర మంచిగా ఉంటుంది కదా, మనకు అందులో ఆనియన్ పచ్చిమిర్చి వేసాం కదా, మళ్ళీ ఎల్లిపాయలు వేసాం కదా, సూపర్గా ఉంటుంది. నిజంగా చెప్తున్నది బాగుంటుంది. ఇలా చేసుకుంటే మనకి ఇంకా ఎక్కువ నూనె వేసుకుంటే మనకి ఇంకెక్కువ రోజులు కూడా వస్తుంది. మీరు టేస్ట్ కూడా కూడా అలాగే బాగుంటుంది, సూపర్గా ఉంటుంది ఇంకా ఎక్కువ నూనె వేసుకుంటే. దీని స్పెషాలిటీ నూనెతోనే ఉండాలన్నమాట ఎక్కువ. నేను మామూలుగా వేసాను, తక్కువ వేయలేదు ఎక్కువ వేయలేదు. ఇంకెక్కువ వేసుకుంటే వేసుకోండి. ఈరోజు వీడియో ఇదేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియో అయితే మీ ముందుకు వస్తానండి.